ఆంధ్రప్రదేశ్లో అత్యంత నష్టపోయింది పాలమూరు జిల్లా. ఎంతోమంది ముఖ్యమంత్రి నుంచి మంత్రులు అయ్యారు ఈ జిల్లా నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కానీ ఏనాడు కూడా ఈ జిల్లా గురించి ఎవరు పట్టించుకోలేదు. కేంద్రంలో రాష్ట్రంలో పరపతి సంపాదించుకున్నారు, సొంతంగా ఆస్తులు కూడబెట్టుకున్నారు తప్ప పేద ప్రజల గురించి రైతుల గురించి ఎవరు ఆలోచన చేయలే. కృష్ణా వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ బేసిన్, కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి జిల్లా ఇది, వేరే ఎక్కడ లేదు. వందకు వంద శాతం కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి ఈ జిల్లాను కనీసం పది శాతం నీళ్ళు కూడా కేటాయించారు ఎవరు కూడా ఎవరు అడగలేదు అసలు. పాలమూరు జిల్లాకు నీళ్లు కేటాయించాలా, కృష్ణాలో మా వాటా ఉంది, మా బేసిన్ ఇది అని చెప్పి ఎవరు కూడా మాట్లాడలేదు. రాయలసీమకు నీళ్లు తీసుకుపోయారు, ఆంధ్ర నీళ్లు తీసుకుపోయారు ఇక్కడ నుంచి, కానీ తమిళనాడు కూడా తీసుకుపోయారు. కానీ ఈ జిల్లా ప్రజల గురించి పట్టించుకుని నాతుడే లేడు. రెండు ట్రిబ్యునల్ ఏర్పాటు ఆంధ్రప్రదేశ్లో, రెండు ట్రిబ్యునల్లో కూడా ఈ పాలమూరుకు నీళ్లు కేటాయించాలని ఎవరు అడగలే, వాళ్ళు కూడా కేటాయించలే. ఒక బచావత్ ఒక్కడు ఆయన ఎవరు అడగకముందే ఆయన చూసి చలించిపోయిండు. అరే వంద పే వంద పర్సెంట్ బేసిన్లో ఉన్న కృష్ణా జిల్లా, కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి పాలమూరు జిల్లా ఎవరు నీళ్లు కేటాయించమని అడుగుతలేడు, ఇది ఎంత అన్యాయం రా అని చెప్పి దుఃఖం దుఃఖంతో జూరాలు కేటాయించిండు ఆయన. జూరాలు ఇప్పుడు చూస్తే ఎండిపోయింది, గడ్డలు కనబడుతూ తేలు మొత్తం మట్టి కనబడుతా ఉంది. మొన్న వర్షాలు పడ్డాయి, బంద్ అయినాయి, ఇంకా ఎండాకాలం రాలేదు, చలికాలం నది సెంటర్లో ఎండిపోయింది. ఇంకా పది పదిహేను రోజులు అయితే జూరాలు మొత్తం తేలుతుంది, మొత్తం మట్టి దుప్పలు కనబడతాయి. మరి ఎట్లా నీళ్ళు తీసుకుపోతారు? జూరాల నుంచి కోయిసాగరే నిండకుండే మోటార్లు ఆన్ చేస్తే ఒకటి బంద్ అయ్యేవాడు, బంద్ అయ్యే లోపల వరదలు వెళ్ళిపోతుండే. భీమా కానీ ఏ ప్రాజెక్ట్ కూడా ఈ రోజు ఈ రోజు కూడా జూరాల కింద క్రాప్ హాలిడే ఇచ్చారు. మరి ఈ రోజు క్రాప్ హాలిడే ఇచ్చిన జూరాల నుంచి డెబ్బై దాదాపు డెబ్బై అరవై ఐదు డెబ్బై టీఎంసీలు రిజర్వాయర్లను ఎట్లా నింపుతారు? ఇలా ఉద్దేశం ఏం చెప్పండి? అంటే పాలమూరు ఎండిపోవాలి, వలసలు పోవాలి, ఇదే బతుకులు బతకాలి, వీళ్ళు దివాలా తీయాలి, మేము మంచిగా ఉండాలి, మా పార్టీలు మంచిగా ఉండాలి. ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కువసార్లు అధికారంలో ఉంది ఎవడు? ఏ ప్రభుత్వం? మీ హయాంలో కాదా ఈ జిల్లా దివాలా తీసింది? మీ హయాంలో కాదా వలసలు పోయింది? నలభై లక్షల జనాభాలో పద్దెనిమిది లక్షలు వలసనే. ప్రపంచంలో ఎక్కడ ఉందా? ఏ జిల్లాలో ఉందా పద్దెనిమిది లక్షల వలసన? నలభై శాతం నలభై లక్షల జనాభాలో. పక్కన ఆర్డిఎస్.